Hi friends, welcome to Kushal Sushal YouTube channel. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఇవాళ మనం వంకాయ టమాటో పచ్చడి చేద్దాం. చాలా బాగుంటుంది, అందరూ డెఫినెట్గా ట్రై చేయండి. ఫస్ట్ మనం స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన కడాయి పెట్టుకుందాం. కడాయి కొంచెం హీట్ అయిన తర్వాత అందులో వన్ టీ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్లోకి పావు కప్పు పల్లీలు వేసుకుందాం. నేనైతే పావు కేజీ వంకాయలు పెద్ద సైజువి మూడు టమాటోలు తీసుకున్నాను. మన కర్రీ క్వాంటిటీ బట్టి మనం పల్లీలు యాడ్ చేసుకోవాలి. పల్లీలు లైట్గా దూరగా వేగుతున్నప్పుడు ఇందులో పది నుంచి పదిహేను ఎండుమిర్చి వేసుకుందాం. కొద్దిగా కారపొడి కూడా వేసుకుంటాం కాబట్టి ఎండుమిర్చి చూసుకొని వేసుకోవాలి. ఎండుమిర్చి కూడా దూరగా వేపుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇందులోనే రెండు టీ స్పూన్ల ధనియాలు, అలాగే ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకుందాం. ఈ మసాలా దినుసులన్నీ స్టవ్ సిమ్లో పెట్టుకొని దూరగా వేయించుకోవాలి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. మరెన్నో కుకింగ్ వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వేగిపోయాయి. వీటిని మనం ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసుకుందాం. మిక్సీ జార్లోకి వేసుకొని పక్కన పెట్టుకుందాం. అదే కడాయిలోకి ఇంకో స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలని వేసుకుందాం. నేనైతే సార వంకాయలని తీసుకున్నాను. సార వంకాయలైనా, వైట్ వంకాయలైనా, పొడువు వంకాయలైనా ఏవైనా బాగుంటుంది పచ్చడికి. ఇలా రౌండ్గా చక్రాల్లా కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసుకుని పెట్టుకున్నాను. వీటన్నిటిని వాటర్ అంతా తీసేసి ఆయిల్లో వేసుకోవాలి. నేనైతే పావు కేజీ వంకాయలు తీసుకున్నాను ఫ్రెండ్స్. అన్నీ ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని సిమ్లోనే మగ్గించుకోవాలి. టమాటో పచ్చడి సపరేట్గా చేసుకుంటారు, కానీ వంకాయ టమాటో పచ్చడి తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ బాగుంటుంది. వంకాయ కర్రీనా అని తినని వాళ్ళ పిల్లలు ఉంటారు కదా, పచ్చడిలాగా చేసి పెడితే బాగా తింటారు. ఈ పచ్చడి రైస్లోకైనా, రోటీలోకైనా, చపాతీలోకైనా, దేంట్లోకైనా బాగుంటుంది. ఇలా వేగిపోయాయి కదా, ఇప్పుడు వీటిని సపరేట్ ప్లేట్లోకి వేసుకుందాం.
ఇందులోనే వన్ టీ స్పూన్ ఆయిల్ వేసుకొని కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలను వేసుకుందాం. నేనైతే పెద్ద సైజువి మూడు టమాటోలు తీసుకున్నాను. కొంచెం పెద్దగానే కట్ చేసుకోవాలి, పచ్చడి కోసం కదా, మరీ చిన్నగా కట్ చేసుకోవద్దు. సిమ్లో ఉంచుకొని టమాటా మగ్గనివ్వాలి. ఇలా టమాటో మగ్గుతున్నప్పుడే మనం మూత పెట్టుకొని కొంచెం ఒక రెండు నిమిషాలు మగ్గిన తర్వాత ఇందులో ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా కొంచెం చింతపండు, అలాగే మనం ఎండుమిర్చి వేసుకున్నాం కదా, కొంచెం కారం వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు. వీటన్నిటిని బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. వీడియో మీరు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూస్తే మీకు పర్ఫెక్ట్గా అర్థమవుతుంది. ఇలాగే కొంచెం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా ఇందులో వేసుకొని కలుపుకోవాలి. వీటన్నిటిని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు సిమ్లో మగ్గనిద్దాం. ఇలా మగ్గిపోయాయి కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. వీటిని చల్లారనివ్వాలి. మనం ముందుగా మసాలా దినుసులన్నీ వేయించి పెట్టుకున్నాం కదా, వీటన్నిటిని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా పౌడర్ రెడీ అయిన తర్వాత ఇందులోకి మనం వేయించి పెట్టుకున్న వంకాయ ముక్కలని, అలాగే వేయించి పెట్టుకున్న టమాటో ముక్కలని వేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ చూసుకొని యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని కోర్స్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా రెడీ అయింది కదా పచ్చడి అనేది. దీన్ని వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మనం పోపు పెట్టుకుందాం. పోపు కోసం పోపు కడాయి పెట్టుకొని అందులో రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత రెండు టీ స్పూన్ల పోపు దినుసులు, జీలకర్ర, ఆవాలు వేసుకుందాం. అలాగే రెండు టీ స్పూన్ల శనగపప్పు వేసుకుందాం. పోపు బాగా వేగాలి. అందులోనే మనం ఒక ఎండుమిర్చిని కూడా తుంచి వేసుకుందాం.
ఈ పచ్చడిని మనం టిఫిన్లోకైనా వాడుకోవచ్చు, చాలా బాగుంటుంది. దోశలోకి, ఉప్మాలోకి, దేంట్లోకైనా బాగుంటుంది. అలాగే కొంచెం కరివేపాకు వేసుకుందాం. పోపు రెడీ అయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని పచ్చడిలోకి పోపు ట్రాన్స్ఫర్ చేసుకుందాం. పచ్చడిలో పోపు అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకుందాం. పచ్చడి అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. అందరూ డెఫినెట్గా ట్రై చేయండి. ఎలా ఉందో నాకు మళ్ళీ కమెంట్స్లో చెప్పండి. నా వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఎంతో సింపుల్ అయిన టమాటో వంకాయ పచ్చడి రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్.